రుక్మిణమ్మ ఊరికి వెళ్లబోయే ముందు మరో సూచన కూడా చేసింది. ఉమని అలా ఊరికే ఇంట్లో కూర్చోబెట్టేశారేం, మళ్ళీ చదివించండి. పెళ్ళైనా ఇప్పుడు ఊరూరా కాలేజీలు ఉన్నాయి ఉన్నాయి కనుక చదువు మానక్కర్లేదు. అంతగా లేకపోతే ప్రైవేటుగా చదువుతుంది. ఆ అబ్బాయి సరదా పడుతున్నాడు అంటూ. అలాగే దానికేం భాగ్యం అంటూ ఇంటిల్లిపాది అంగీకారం తెలియజేశారు. వెళ్లబోయే ముందు ఆడబిడ్డకి బొట్టు పెట్టి వర్ధనమ్మ ఇచ్చిన చీర, రవికల గుడ్డ కాబోయే వియ్యపురాలి హోదాకు తగినట్లే ఉన్నాయి. పసుపు కుంకాలు కూడా అది వరకటి కంటే ఎక్కువగానే మూటలు కట్టించింది. అన్నయ్య గారికి ఇష్టమంటూ ఇన్ని కాజాలు చేయించింది. తీపితో పాటు కారం కారంగా నమలడానికి కారబూందీ దూయించింది ఎత్తుకెత్తు జీడిపప్పు వేసి. ఆవిడ్ని వీధి గుమ్మం దాకా సాగనంపుతూ సెలవుల్లో రామకృష్ణని తప్పకుండా పంపించమని మరీ మరీ చెప్పారు కామాక్షమ్మ గారు, రమణమూర్తి దంపతులు కూడా. నేను పంపేదేంటి, వాడే వస్తాడు, ఎవరికోసమని అంటూ గడప అవతలే నిలబడిపోయిన ఉమను చూసి నవ్వి రిక్షా ఎక్కి కూర్చుంది ఆవిడ. ఆవిడ మాటిచ్చిందని ఊరుకోకుండా రామకృష్ణ వచ్చాడని తెలియగానే రమణమూర్తి గారు బావగారి పేర మర్యాదగా ఉత్తరం కూడా రాశాడు. సెలవులే కనుక అందరూ రావాల్సిందిగా కోరుతూ. నాకు ఆరోగ్యం సరిగ్గా ఉండడం లేదు, మీ ఊళ్ళో ఎండలు మరీ ఎక్కువ, అందుకే ఇక్కడే విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. మరి మీ చెల్లెలు కూడా రావడానికి వీలు కాదు, మీ మేనల్లుడు వచ్చి నాలుగు రోజుల పాటు ఉండొస్తాడు అని జవాబు వచ్చింది ఉమామహేశ్వరం గారి దగ్గర నుండి. ఉత్తరం పత్రం లేకుండా ఓ సాయంత్రం రైలు దిగొచ్చిన రామకృష్ణని మొట్టమొదట చూసింది ఉమే. పెద్దక్కయ్య పిల్లలకి కాగితం పడవలు చేసిస్తూ వరండాలో కూర్చున్న ఆ అమ్మాయి ఎవరో వచ్చిన అలికిడై తల తిప్పి చూసి, అమ్మా బావొచ్చాడు అంటూ తురున లోపలికి పారిపోయింది. ఏ ఏంటిది కొత్తగా సిగ్గుపడడం నేర్చుకుంటున్నావు అని అతను వెక్కిరిస్తున్నా వినిపించుకోకుండా. ఇంకా గుమ్మంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏవో వేళాకోళాలు చేయడం మొదలు కాబోలు కూతురి మాటలు విని వరండాలోకొచ్చిన వర్ధనమ్మ గారు అంది సంబరంగా. లేదత్తయ్యా, నేనిప్పుడు అలాంటివన్నీ మానేశాను, బుద్ధిమంతుణ్ణయ్యాను అన్నాడతను కుదురుగా కుర్చీలో కూర్చుని రుమాలతో మొహం తుడుచుకుంటూ. లోపల గదిలో ఎక్కడో ఉన్న రమణమూర్తి గారు, కామాక్షమ్మ గారు కూడా యువతలకొచ్చారు అతని మాటలు వినిపించి. మంచినీళ్లు తీసుకొస్తానని లోపలికి వెళ్ళింది వర్ధనమ్మ గారు. నాన్నగారికేంటి కులాసాగా ఉండడం లేదని రాశారు, మందు పుచ్చుకుంటున్నారా అంటూ కుశల ప్రశ్నలు వేసింది కామాక్షమ్మగారు. ముందుగా ఉత్తరం రాస్తే స్టేషన్కి వచ్చేవాణ్ణిగా అన్నాడు రమణమూర్తి గారు మేనల్లుడి పక్కనే మరో కుర్చీలో కూర్చుంటూ. తెల్లబోయినట్లు తల తిప్పి చూసి, నాకిదేం కొత్త చోట, నేనేం పరాయివాణ్ణా? ఈ మధ్యంటే రావడం లేదు కానీ నాలుగు రోజులు సెలవులొచ్చేసరికి రెండు జతల బట్టలు ఓ సంచిలో కుక్కుని వచ్చేసేవాణ్ణి కదూ, మరిచిపోయావా ఏం అన్నాడు తను. మరిచిపోవడం కాదులే, అప్పుడంటే ఒట్టి మేనల్లుడివి, ఇప్పుడు కాబోయే అల్లుడివి అని సమాధానం చెప్పింది కామాక్షమ్మగారు. అందరూ సరదాగా నవ్వుకున్నారు. వర్ధనమ్మగారి చేతుల్లోంచి మంచినీళ్ళ గ్లాస్ అందుకుంటూ, నాన్నగారికి సుస్తేంటని కదా అడిగావు, ఆ మధ్య నాలుగు లంకణాలు చేశారట్లే, అప్పుడు నేను లేను, ఇప్పుడు కులాసాగానే ఉన్నారు. అయినా ఆ ఊళ్ళోనే కాస్త చల్లగా ఉంటుందని ఉండిపోయారు అన్నాడు అమ్మమ్మతో.
కబుర్లు చెప్పుకుంటూ ఉండండి, ఐదు నిమిషాల్లో కాఫీ పట్టుకొస్తాను అని లోపలికి వెళ్ళిపోయింది వర్ధనమ్మగారు. ఆవిడ అంతకుముందే కుంపటి మీద నీళ్లు పడేసొచ్చింది. తను ఆ ఊరొచ్చి మూడేళ్లు కావస్తున్న మాట నిజమైనా అక్కడి వాతావరణంలో తను ఊహించరాని మార్పేదో వచ్చినట్టు అనిపించింది రామకృష్ణకి. అయితే ఆ మార్పు అక్కడిదా లేక తన మనసులో ఉందా అని తనని తానే ప్రశ్నించుకుంటూ లోపలికి వెళ్ళాడు. మధ్యహాల్లో గుమ్మం వార నిలబడిన సురేఖ అప్రయత్నంగానే ఒక్కడుగు వెనక్కి వేసింది. బావలో చాలా మార్పు వచ్చింది. సన్నంగా పొడుగ్గా చోవలా ఉండే మనిషి పొడుక్కి తగిన ఒళ్ళు పట్టి నిండుగా దర్జాగా ఉన్నాడు. నల్ల ఫ్రేము కళ్లద్దాలు అతని మొహానికి అందంగా అమిరయ్యే కాని ఏదో అవకరం ఉండడం వల్ల జోడు తగిలించుకున్నాడు అనే భావానికే ఆస్కారం ఇవ్వడం లేదు అనుకుంది. కాళ్ళు కడుక్కోవడానికి తిన్నగా పెరట్లోకి వెళ్లబోయిన అతను ఏకంగా స్నానం చేస్తే తీరిపోతుంది అనిపించి బట్టలు మార్చుకుని టవలు అవి తీసుకుందామనుకుంటూ నా సూట్ కేసు ఈ గదిలో పెట్టారా అంటూ లోపలికి వెళ్ళాడు. ఇంకా తప్పించుకుంటే మర్యాదగా ఉండదని అక్కడే నిలబడిపోయిన సురేఖ అతన్ని పలకరించేలోపునే, అరే నువ్వెంతసేపు కనిపించలేదేం, హార్టీ కంగ్రాచులేషన్స్ అన్నాడతను సందడిగా మాట్లాడేస్తూ. ఆవాళే బిఏ రిజల్ట్స్ వచ్చాయి. Thank you అంది సురేఖ మెల్లగా. ఏంటలా ఊపిరే లేనట్టు మాట్లాడతావు? ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్న దానివి ఇల్లదిరిపోయేలా గొంతులేస్తూ ఉండాలి తెలిసిందా? ఇంక తర్వాత ఏం చేద్దామనుకుంటున్నావు అని అడిగి ఆమె సమాధానం చెప్పేలోపునే, ఏం చేయడమేమిటి, ఎంఏ చదవమని చెప్తాను నన్ను అడిగితే. చదువులో నీకున్న తెలివితేటలకి నేను అసూయపడుతున్నాను తెలుసా, నువ్వు చదువు మానకు అని మనస్ఫూర్తిగా సలహా ఇచ్చాడు. నేను అదే అనుకుంటున్నాను బావా అంది సురేఖ అభిమానంగా అతని వంక చూస్తూ. అసలు ఎదుట పడ్డం ఎలాగా అన్నట్లు ఏదో తప్పు చేసినట్లు బిడియంగా తప్పించుకుని తిరగబోయిన వాళ్ళు అంత ఆప్యాయంగా ఒకరినొకరు పలకరించుకోగలగడం, అభిమానం ఉట్టిపడేలా అన్ని మాటలు మాట్లాడుకోగలగడం వాళ్ళకే ఆశ్చర్యంగా ఉంది. మానవ హృదయంలోని దౌర్బల్యం కానీ ఔన్నత్యం కానీ అక్కడే ఉంది. మనిషి ఎదుట లేనప్పుడు అనేకం అనుకుంటాం, ఎన్నో దురభిప్రాయాలు ఏర్పరచుకుంటాం. అతని ప్రవర్తన గురించి ఒక విధమైన అయిష్టాన్ని పెంచుకోవడమే కాకుండా వాళ్ళని ద్వేషిస్తున్నాం అని కూడా అనుకుంటాం. కానీ తీరా ఆ మనిషి ఎదుట పడితే మనలోని భావాలు పూర్తిగా సమసిపోకపోయినా తాత్కాలికంగా అవి మరుగున పడిపోతాయి. మనకి తెలియకుండానే ఒక సంస్కారపు పొర మనల్ని ఆవరించుకుంటుంది. మన్నన, మర్యాద, ఆదరణ లాంటి భావాలన్నీ మనలో చోటు చేసుకుంటాయి. సురేఖ అన్నదానికి సమాధానంగా రామకృష్ణ ఏదో అనబోయాడు. కాని అప్పటిదాకా వరండాలో కూర్చుని అతని గుణగణాల్ని తలుచుకుంటూ కాలక్షేపం చేసిన తల్లి కొడుకు లోపలికి రావడం, వంటింట్లో చేరి కాసేపు ఉమ అదృష్టాన్ని తలుచుకుని మురిసిపోయి ఆ తర్వాత ఆ వాళ్ళ రాత్రి భోజనంలోకి మామూలుగా చేద్దామనుకున్న ఒక్క కూరే కాకుండా మరో కూర పచ్చడి కూడా చేస్తే బాగుంటుందనే నిర్ణయానికి వచ్చిన తల్లి కొడుకులు బజారుకు పంపించడానికి సమయానికి ఇంట్లో లేకుండా పోయిన సుందరం సూర్యాల మీద విసుక్కుంటూ యువతలకు రావడం జరిగింది. అందుచేత ఆ చెప్పదలిచిందేదో మేనమామనే ఉద్దేశించి సురేఖని ఎంఏ చదవమంటున్నాను అనేసి పెట్టి తీసి బట్టలు తీసుకోసాగాడు రామకృష్ణ.
చదువా ఇంకానా అంటూ అర్థంలేని నవ్వొకటి నవ్వేశాడాయన. ఉన్న ఊళ్ళో చదువు కనుక ఈ మాత్రంగా చెప్పించగలిగాం. ఇంకా ఎంఏ చదువుతాను, ఎల్ఎల్బి చదువుతానంటే ఎలా కుదురుతుంది? అయినా ఈ విద్యకి విజ్ఞానానికి అంతనేదేముంది? మనకి అందుబాటులో ఉన్న దాంతోనే తృప్తి పడాలి కానీ అంటూ తండ్రి కాస్త కటువుగా నిష్కర్షగా తన అసమ్మతిని అయిష్టాన్ని వ్యక్తం చేయడం వల్ల సురేఖ మరింక ఏ కాలేజీకి అప్లై చేయకుండా ఇంటి పట్టునే ఉండిపోవాల్సి వచ్చింది. కానీ పది రోజులు గడిచేసరికే ఆ అమ్మాయికి ఆ జీవితం అంటే విసుగు పుట్టింది. ఏదో ఓ పని చేస్తున్నామన్న మాట లేకుండా ఊరికే గోళ్లు గిల్లుకుంటూ కాలం వ్యర్థం చేయడం ఆ పిల్లకి సుతరాము నచ్చలేదు. మళ్ళీ అమ్మకి నాన్నగారికి నచ్చజెప్పి చివరికి ఎలాగైతేనే ప్రైవేటుగా ఎంఏ చదవడానికి, అంటే ఈలోగా సంబంధం కుదిరి పెళ్ళైపోతే ఆ వచ్చే భర్తగారికి అంగీకారం కాకపోతే చదువు మధ్యలో ఆపేసే షరతు మీద వాళ్ళని ఒప్పించగలిగింది. పోస్టల్ ట్యూషన్ ఇచ్చే ట్యుటోరియల్ కాలేజీలతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతూ సమాచారమంతా సేకరిస్తూ సురేఖ ఉత్సాహంగా పుస్తకాలు ముందు పెట్టుకుని కూర్చుంటే ఉమా విసుగ్గా పాత పుస్తకాలకి దుమ్ము దులిపి కొత్త పుస్తకాల మీద పేరు రాసుకుని అట్ల వేసుకోవడం మొదలుపెట్టింది. అటు రమణమూర్తి గారు పెళ్లి కొడుకుని వెతికే ప్రయత్నంలో మునిగిపోయాడు. ఓ పెళ్లికొడుకు అంటే సంబంధం కుదిరితే పెళ్లికొడుకు అయ్యే అబ్బాయి ఎంఏ పాస్ అయ్యాడు. ఆస్తేమీ లేదు, కానీ అతనికి లెక్చరర్ ఉద్యోగం ఉంది. ఉన్న ఇద్దరు చెల్లెళ్ళకి పెళ్లిళ్ళైపోయాయి కనుక ఆ కుటుంబానికి పెద్ద బాధ్యతలు ఏమీ లేవు. బాగానే ఉందనిపించి పెళ్లి చూపులకి రమ్మని ఉత్తరం రాశారు. ఆ అబ్బాయిది జీడిగింజ నలుపు, అంతకు మించి మరే వంక లేదు. కాని అదే భరించలేని లోపంగా అనిపించింది సురేఖకి. క్షణం అతని కేసి రెప్పవాల్చకుండా చూసి ఆ చూపులు మెల్లగా తండ్రి వైపుకు తిప్పుకుంది. ఆముదం తాగిన వాళ్ల మొహంలా ఉంది ఆయన వాలకం. పర్వాలేదు, నాన్నగారికి నచ్చలేదు, ఇంక నా దాకా రాకుండానే వదులుకుంటారు అని ధైర్యం తెచ్చుకుంది. కానీ వాళ్ళందర్నీ పంపించొచ్చిన తండ్రి ఇంట్లో ఆడవాళ్లతో అది ఇది మాట్లాడి ఆ అమ్మాయి అభిప్రాయం అడగండి అని చెప్పినప్పుడు మాత్రం సురేఖకి నిజంగా కోపమే వచ్చింది. అది వరకటి సంఘటన ఒకటి గుర్తుకొచ్చింది. తల్లివైపు దూరపు బంధువు కామేశ్వరమ్మ గారిని ఆవిడకొక్కడే కొడుకు, బోలెడాస్తుంది. ఊర్మిళకైతే వీలుగా ఉంటుందని ఆవిడ అభిప్రాయం. ఆ సంగతి మెల్లగా వర్ధనమ్మ గారి దగ్గర బయటపెట్టింది. భార్య తెచ్చిన రాయబారం వింటూనే కస్సుమన్నాడు రమణమూర్తి గారు. ఊర్మిళ బంగారు తల్లి కదటే, మీ కామేశ్వరమ్మ గారిని ఆవిడ కొడుకుని మనం ఎరగమా? ఒంటి నిండా తారు పూసుకున్నట్లు వాలకం వాళ్ళును. అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలేం పెట్టుకోవద్దని చెప్పేశాయి అన్నారు దుమ్దుమ్లాడుతూ. అలాంటి నాన్నగారు ఇవాళ ఈ సంబంధం నిశ్చయం చేయడానికి సిద్ధంగా ఉన్నారా? నాకు అంగీకారమైతే తనకి అభ్యంతరమే లేదా? ఉమా, ఊర్మిళ వాళ్ళంతా అందగత్తిని కాదనే కదూ ఈ పక్షపాతం. ఒక చేతివేళ్లు ఐదు ఒక తీరుగా ఉండవు. ఒక తల్లి కడుపును పుట్టిన సంతానం అందరూ ఒక్కలాగే ఉండరు. అది సృష్టి ధర్మం. అంత మాత్రం చేత తల్లిదండ్రులు ఆదరాభిమానాల్లో కూడా ఈ వ్యత్యాసాలుండడం న్యాయమా అని కుమిలిపోతూనే ఎలాగోలా నన్ను వదులుచుకుందామనుకుంటున్నారేమో, వాళ్ళకు అవకాశం ఇవ్వను అనుకుంది కసిగా. తన అయిష్టతని స్పష్టంగా చెప్పేసింది.
తర్వాత ఇంకో సంబంధం, సురేఖ ప్రారబ్ధమో ఏమో ఆ అబ్బాయి బాగుండలేదు. అలా రెండు మూడు సంబంధాలు రావడం, సురేఖ ఇష్టపడకపోవడం వల్లనే వదులుకోవాల్సి రావడం జరిగింది. చివరికి రమణమూర్తి గారికి విసుగొచ్చి తనేమంత చక్కగా ఉందని వచ్చిన వాళ్ళందరికీ ఇలా వంకలు పెట్టింది అన్నారు కూడా. తల్లిదండ్రులకి పిల్లలంతా ఒకటే అనడం మాట వరుసకే కాని రూపురేఖల్లోనో గుణగణాల్లోనో అంతస్తుల్లోనో ఓ ప్రత్యేకత ఉన్నవాళ్ళని వాళ్ళు ఓ ప్రత్యేకమైన అభిమానంతోనే చూస్తారు అనుకుంది సురేఖ మరోసారి. వచ్చిన ప్రతి పెళ్లివారు అడ్డమైన ప్రశ్నలు వేయడం, వాటికి సురేఖ అయిష్టంగానో ఇష్టంగానో సమాధానాలు చెప్పడం, చివరికి అవి అవతల వారికి నచ్చకో లేక సురేఖకి నచ్చకో వెనక్కి వెళ్లడం మామూలైపోయింది. చూస్తుండగానే రెండేళ్లు గడిచిపోయాయి. సురేఖ ఎంఏ పూర్తి చేసింది. ఉమ ఎలాగో పీయూసీ అయిందనిపించింది. ఆ తర్వాత మరి చదవనని మొండికేసింది. అయినా పాపం ఆ పిల్లకి చదువులో ఉత్సాహం లేదు అంటే అందులో ఆ అమ్మాయి తప్పేం లేదు. చదువైపోయిన డాక్టర్ బావ నీటైన తెల్లని బట్టల్లో దర్జాగా స్టెతస్కోపు ఊగించుకుంటూ వార్డుల వెంట తిరుగుతూ ఒక్కోసారి అందరూ డాక్టర్లు లాభం లేదని వదిలేసిన కేసును చేపట్టి ఆ రోగికి ప్రాణభిక్ష పెట్టి వాళ్ళందరూ తనని సాక్షాత్తు దేవుడే అన్నట్లు పొగిడి కృతజ్ఞతలు చెప్పుకుంటుంటే, ఇందులో నేను చేసింది ఏమీ లేదు, ఇది నా వృత్తి ధర్మం అంటూ ఎంతో మంచితనంగా దయగా వాళ్లతో మాట్లాడుతున్నట్లు ఒక్కోసారి ఆసుపత్రిలో అలసొచ్చిన అతని అవసరాల్ని వేయి కళ్ళతో కనిపెట్టి చూస్తూ సేద తీర్చబోయిన తనని రెండు చేతులతో చుట్టేసి దగ్గరకు తీసుకుని అనురాగంతో తన కళ్ళలోకి చూస్తున్నట్టు, మరోసారి ఇలా పుస్తకం మూసినా తెరిచినా భావరూపే కళ్ళల్లో మెదులుతుంటే ఇంకా ఆ పిల్ల కళ్ళకి అక్షరాలేం కనిపిస్తాయి, చదువేం సాగుతుంది. అక్కయ్యకి అసలు పెళ్లి యోగం ఉందా? ఆమె కోసం మేము ఇలా ఎన్నాళ్ళు విరహాగ్నిలో దహించుకుపోవాలి అనుకుంటూ ఇక్కడ ఉమ, అక్కడ రామకృష్ణ కూడా క్షణాలు యుగాల్లా గడుపుతున్నారు. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా వాడి చదువైపోయింది, ఇంకా ఎన్నాళ్ళాగుతాడు, బ్రహ్మ నా రాతలో ఎవరిని రాసి పడేశాడో అని పెళ్లి చేసుకోవాలి కాని అన్నింటికీ అన్ని వంకలు పెడితే ఎలా? గుసగుసలు పోవడం కూడా సురేఖ స్పష్టంగా వినగలిగేది. ఆ పిల్లకి నవ్వు కూడా వచ్చేది. బ్రహ్మ రాసి పడేయకపోవడం వల్లనే ఈ సంబంధాలు తప్పిపోయాయని వీళ్ళెందుకు అనుకోరు? ఎలాగోలా నన్ను వదులుచుకోవాలనే ధోరణే తప్ప నా మనసుని కాస్తైనా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించరే అనుకునేది విసుగ్గా. చివరికి ఒకసారి తల్లితో అనేసింది, నా పెళ్లి కోసం ఆగద్దు, ఉమ పెళ్లి చేసేయండని. ఆవిడ క్షణం విస్తుపోయినట్లు చూసి, బాగుంది వరస, నలుగురు ఏమనుకుంటారు? పెద్ద పిల్లలో ఏదో లోపముందేమో, అందుకే ఆ పిల్లకి పెళ్లి కాలేదు, స్వంత మేనత్త కూడా చేసుకోలేదు అనుకోరు. అయినా నువ్వేం కురూపివా, చెయ్యొంకరా కోలంకరా, కుదురుతుంది మరి. ఆ పాటలేవో పెద్దవాళ్ళం మేం పడతాం కాని నువ్వు ఆలోచనేం పెట్టుకోకు. కూతురు చిన్నబుచ్చుకుందని గ్రహించుకున్న ఆవిడ అనునయంగా నచ్చజెప్పబోయింది. కాని సురేఖ ఓ నిశ్చయానికి వచ్చిందానిలా, లేదమ్మా, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, హాయిగా ఉద్యోగం చేసుకుంటాను అంది స్థిరంగా.
నీకేం మతిపోలేదు కదా అన్నట్లు చూసింది వర్ధనమ్మ కూతురొంక. సరేలే, ఇంట్లో తల్లి తండ్రి చాటునుంటున్న పిల్లలకి పెళ్లి కొడుకుల్ని తేవాలంటేనే ఇంత ఇదవుతోంది. ఇంకా ఎక్కడో ఎవడి చేతి కిందో ఉద్యోగం చేస్తుందంటే ఆయన సంబంధం ఏదైనా గుమ్మంలోకి వస్తుందా అంటూ నోరు నొక్కుకుంది. మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలకు కూడా చదువులు చెప్పించడానికి సిద్ధపడిన తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఉద్యోగం చేస్తామనేసరికి ఏదో అప్రతిష్ట చుట్టుకోబోతుంది అన్నట్లు ఎందుకు బాధపడతారో సురేఖకు అర్థం కాలేదు. ఒకవేళ తన మాట పైకంటే ఊళ్ళో కాలేజీ ఉంది కాబట్టి చదివించాం, లేకపోతే అది చేసేవాళ్లం కాదంటారేమో, పోనీ ఆ ఉద్యోగం ఏదో ఈ ఊళ్ళోనే దొరికితే ఒప్పుకుంటారేమో భయపడుతూనే ఆ మాట అంది తల్లితో. అలాంటి విషయాలు నాతో చెప్పకు, నీ ఇష్టం మీ నాన్నగారిష్టం అనేసింది ఆవిడ చిరాగ్గా. సురేఖ తండ్రి ఇష్టం ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు. కానీ ఓ నాలుగైదు ఆడపిల్లల కాలేజీలకి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అప్లికేషన్లు రాసి పడేసింది ఎవరికీ చెప్పకుండా. అవి పోస్టు చేసిన వేళ విశేషమో ఏమో కానీ ఉద్యోగం రాలేదు, కానీ పెళ్లి నిశ్చయమైపోయింది అన్నంత వరకు వచ్చింది. పెళ్లి కొడుకు ఎంకాం పాస్ అయ్యాడు. అదేదో ఆఫీసులో పని, మూడు వందలు పైనే వస్తుందట. పిల్లవాడు చామనచాయి రంగులో చూడ్డానికి పర్వాలేదు అనిపించేలా ఉన్నాడు. ఆ అబ్బాయితో పాటు తల్లి తండ్రి వచ్చారు. అందరి మొహాల్లోనూ సురేఖని ఇష్టపడిన లక్షణాలే కనిపించాయి. సురేఖ కూడా తన అంగీకారం తెలియజేసింది తల్లితో. మాకు నచ్చింది, ముహూర్తం పెట్టించండని ఉత్తరం వస్తుందనుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఇంకోలాంటి ఉత్తరం వచ్చింది. రేపు బుధవారం రోజున పలానా ట్రైన్లో మా తమ్ముడు మా బావగారు వచ్చి ఆ అమ్మాయిని చూస్తారు. ఇది అందులో సారాంశం. అసలు సంబంధం ఇష్టమైందో లేదో చెప్పకుండా ఇలా వంతుల వారీగా వచ్చి చూడడం ఇంట్లో ఎవరికీ నచ్చలేదు. సురేఖ సరే సరే, నేనసలు వాళ్ళ కంట పడనే పడను అంటూ చిందులు తొక్కింది. మర్నాడే బుధవారం. వీళ్ళు ఆ ఉత్తరంలో ఉన్న రెండు వాక్యాల్లో ఏదో నిగూఢమైన అర్థం ఉందేమోనని ఆరాలు తీయాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు. అటు ఆ పెద్ద మనుషులిద్దరూ రైలు దిగి ఇల్లు వెతుక్కుంటూ రానే వచ్చారు. స్టేషన్కి రావాలనుకున్నాను, ఏంటో హఠాత్తుగా కడుపు నొప్పి వచ్చింది, ఇప్పుడు కాస్త సర్దుకుందిలేండి అంటూ సంజాయిషిచ్చుకుంటూ వాళ్ళని మర్యాదగా లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టారు రమణమూర్తి గారు. నయానా భయానా ఎంత చెప్పినా సురేఖ ఒప్పుకోకపోయేసరికి ప్రాణం విసిగి తపతప తన నెత్తి ముత్తేసుకుంది వర్ధనమ్మగారు. దాంతో విధిలేనట్లు లేచి కాస్త మొహం కడుక్కున్నాననిపించుకుని పెట్టులోంచి ఓ ఇస్త్రీ చీర తీసుకుని కట్టుకుని మాట్లాడకుండా వెళ్ళి వాళ్ళ ముందు కూర్చుంది. రమణమూర్తి గారితో కాసేపు లోకాభిరామాయణం మాట్లాడి కాస్త కాఫీ తాగి వెళ్ళిపోయారు ఆ పెద్ద మనుషులిద్దరూ. నాలుగు రోజులు గడిచేసరికి అసలు ఆ సంబంధం తీసుకొచ్చిన మధ్యవర్తి సంబరంగా భుజం మీద కండువా సవరించుకుంటూ వచ్చాడు. అమ్మయ్యా, రమణమూర్తి గారు కోటలో పాగా వేసినట్లే రెండు శుభకార్యాలు జరిపించేయచ్చు అన్నాడు పొళ్ళికిలిస్తూ. ఏ మాట కామాట చెప్పుకోవాలి, అసలు పాపారావు గారికి కట్నం ఆశ లేనేలేదు. అది వరకు వదులుకున్న సంబంధాలన్నీ ఆ అబ్బాయికి అమ్మాయి నచ్చని కారణం చేతనే.
సరే, ఇప్పుడు ఇది కుదిరిందన్నమాట అన్నాడు రమణమూర్తి గారు మధ్యలోనే. ఆయనకి చాలా సంతోషంగా ఉంది. వర్ధనమ్మ గారు గడపలో నిలబడింది. ఉమా కామాక్షమ్మ గారు వరండాలోకి వెళ్లారు పెళ్లి కబుర్లు వినడానికి. అయితే ఇంక ముహూర్తం పెట్టించడమే తరువాయన్నమాట అంది కామాక్షమ్మ గారు. ఇదిగో వాళ్ళు ఏవో మూడు ముహూర్తాలు పెట్టించారు. ఇందులో మీకేది అనుకూలమైతే దానికి వాళ్ళు సిద్ధంగా ఉంటామన్నారు. మీరు ఆలోచించుకుని. ఆలోచించడానికేముంది, బావకి రాస్తాను. వాళ్ళ అనుకూలం కూడా తెలుసుకోవాలిగా. రెండు శుభకార్యాలు ఒకసారి జరిపిస్తేనే వీలు కదా అన్నారు రమణమూర్తి గారు. ఇక పైన జరిపించవలసిన లాంఛనాల గురించి, భజంత్రి మేళం గురించి, చివరికి వంటవాళ్లని గురించి కూడా మాట్లాడుకున్నారు చాలాసేపు. మధ్యవర్తి లేచి వెళ్లబోతూ అప్పుడే గుర్తుకొచ్చిన వాళ్ళ అన్నాడు. ఈ మధ్యనే నేను నాలుగు రోజులు ఊళ్ళో లేను. పాపారావు గారి తమ్ముడు బావగారు వచ్చి చూసి వెళ్లారటగా. ఆ వచ్చారు అన్నారు రమణమూర్తి గారు పొడిగా. మగ పెళ్లి వారికి కాస్త బంధుత్వం ఉండడం వల్ల సంబంధం తీసుకొచ్చాడే కాని అలాంటి మధ్యవర్తిత్వం హాబీగా పెట్టుకున్న పెళ్ళిళ్ళ పేరయ్య కాదతను. నూరు అబద్ధాలాడైనా ఓ పెళ్లి చేయించాలి అన్న సూత్రం వంటబట్టలేదింకా. అందుకే యథాలాపంగానే అనేశాడు. ఆ అబ్బాయి మొదటి సంబంధానికి గునిశాడట. పిల్ల మరీ పీలగా బొత్తిగా నీరసంగా నీరసంగా ఉందన్నాడా? రమణమూర్తి గారు మామూలుగానే అడిగారు. మరే అబ్బే అదేం లేదు, ఆ అమ్మాయి తీరే అంతా అని చెప్పాను నేను. ఈలోగా ఏదో పని మీద పాపారావు గారి తమ్ముడు బావగారు మద్రాసు వెళ్ళవలసి వచ్చిందట. సరే దారిలో ఓ పూట దిగి ఆ అమ్మాయిని కూడా చూసి వెళ్ళమని చెప్పారట. వాళ్ళేం చేస్తుంటారు? ఎవరూ ఎదురు చూడని ఈ ప్రశ్న సురేఖ దగ్గర నుంచి రావడం అందరికీ ఆశ్చర్యంగానే ఉంది. పాపారావు గారి తమ్ముడు డాక్టరు, బావగారికి అదేదో ఆఫీసులో పనట. ఉద్యోగం మాటకేం గాని జ్యోతిషంలో మహాదిట్ట, సాముద్రికంలో కూడా. అసలు మనిషిని చూస్తేనే భూత భవిష్యత్తులన్నీ చెప్పేస్తాడట. ఈ పెళ్లి ముహూర్తాలు పెట్టింది ఆయనే. ఈ అమ్మాయి అడిగిన దానికి సమాధానం చెప్పేదేమిటి అని ఒక్కసారి అనిపించినా క్షణం నోరు మూసుకుని కూర్చోలేని అతను తన వాళ్ల గొప్పతనమేదో చెప్పుకుంటున్న ధోరణిలో అన్నాడు. వింటున్న కొద్దీ ఆ సంబంధం పట్ల, ఆ వ్యక్తుల పట్ల అది వరకు కలిగిన సద్భావం కరిగిపోసాగింది అక్కడున్న అందరికీ. అయినా తప్పదు మరి. రెండేళ్లు పైగా కాలికి బలపాలు కట్టుకుని తిరిగితే ఈ సంబంధం కుదిరింది. ప్రపంచంలో అనేక రకాల మనుషులు, అనేక రీతుల వారు ఉంటారు. ప్రతిదానికి అర్థాలు పెడార్థాలు తీయడం, అందున ఇలాంటి సమయంలో మాట పట్టింపులు పెంచుకోవడం వాళ్ళెవరికీ ఇష్టం లేకపోయింది. అయితే సురేఖ అలా ఊరుకోలేదు. రెండడుగులు ముందుకు వేసి గుమ్మం యువతలకొచ్చి, అయితే ఏంటి ఆ నీరసం ఏ జబ్బు లక్షణమో అని భయపడి అది తెలుసుకోవడానికి డాక్టర్ని పంపించారా? ఇంకా నయం స్టెథోస్కోప్తో పరీక్ష చేయమన్నారు కాదు అంటుంటే, అబ్బబ్బే అదేం కాదు అంటూ హడావిడిగా సర్దేబోయాడాయన. లేకపోతే వాళ్ళు మళ్ళీ డాక్టర్ని పంపించి చూడమండంలో అర్థమేమిటి? ఇవాళ మగపెళ్లివారి హోదాలో ఉన్నారు కనుక ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడానికి వాళ్ళకేం అధికారం లేదు.
ఏదో నలుగురు చూసి మెచ్చితే బాగుంటుంది అనుకున్నారేమో. వాతావరణం ఉన్నట్లుండి అలా ఉక్కిరిబిక్కిరిగా మారిపోయేసరికి రమణమూర్తి గారు మెల్లగా అన్నాడు. కాని తన మాటలు తనకే నచ్చినట్లు అనిపించలేదు. ఆ అదే ఆ మధ్య ఇలాగే ఓ సంబంధం, ఆ పిల్లకి మెల్లకన్ను, దీపాల వేళ పెళ్లి చూపులు ఏర్పాటు చేసి హడావిడి పడిపోయి తాంబూలాలు ఇప్పించేశారు. మన అమ్మాయికి లోపమేమీ లేదు, కొంతమంది తీరే అంతా అలా సన్నంగా ఉంటారు అని తమ్ముడు చెప్పాడట. ఆ అమ్మాయి మొహంలో లక్ష్మీకళ తాండవిస్తోంది. ఆ పిల్ల నట్టింట అడుగుపెట్టిన దగ్గర నుంచి మన ఇంట్లో సిరెత్తుకుంటుంది. ఆ అబ్బాయికి పెద్ద ఉద్యోగం వస్తుందని బావగారు చెప్పారట. ఇంకావేమీ నాకు చెప్పకండి. మన దేశంలో ఆడపిల్లల బ్రతుకులు ఈనాటికి ఇంత అధ్వానంగా ఉండడం ఏంటో. ఆడపిల్లలకు కూడా బిఏలు ఎంఏలు చెప్పిస్తున్నారే కానీ వాళ్ళని మగపిల్లలా ఉద్యోగాలు చేయనివ్వడానికి తల్లిదండ్రులు ఒప్పుకోరు. ఎలాగో అలా ఓ అయ్య చేతిలో పెట్టిందాకా వాళ్ళకి నిద్ర పట్టదు. పెళ్లి చేయడం అనేది ఒక బాధ్యతే కాదన్ను, కానీ అది తీర్చేసుకునే తొందరలో ఆ అమ్మాయికి చదువు తెలివి ఉందని, దాంతోపాటు ఆత్మాభిమానం కూడా ఉంటాయని మర్చిపోతారు. ఆ వచ్చిన పెళ్లివారు ఈ అమ్మాయికి మనసు నొచ్చేలా అడ్డమైన ప్రశ్నలు వేస్తుంటే అది అన్యాయమని అనకపోగా సమాధానాలు చెప్పి తీరాలి అన్నట్లు వీళ్ళనే నిర్బంధిస్తారు. మానసికంగా ఓ స్థితికెదిగి ఓ వ్యక్తిత్వం అంటూ ఏర్పరచుకున్న అమ్మాయికి అవి ఎంత బాధగా ఉంటాయో వాళ్ళు ఆలోచించరు. ఎనిమిదేళ్ల పిల్లకి పెళ్లి చేసిన రోజుల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో ఇరవై ఏళ్ల పిల్లకి పెళ్లి చేస్తున్నప్పుడు కూడా అలాగే ఉంటున్నాయి. ఈనాటికి డాక్టర్లని జ్యోతిష్కుల్ని కూడా తీసుకొచ్చి చూపించే స్థితికొచ్చారంటే ఉండండి, నన్ను చెప్పనివ్వండి. సన్నంగా ఉన్న అమ్మాయి వాళ్ళ కళ్ళకి జబ్బు మనిషిలా అనిపించిందా అంటే ఏ క్షయరోగం అనుకున్నారా? నేను అంటాను పెళ్ళికొడుకి గుండె జబ్బని, వాళ్ళమ్మకి ఇంకో రోగమని, నాన్నకి మరో జబ్బు అని. ఉన్మాదిలా అంతకంతకు గొంతు పెంచి అలా ఆగకుండా చెప్పుకుపోతున్న సురేఖను చూస్తే ఆ క్షణంలో అందరికీ ఏంటో భయంగా ఉన్నట్లే అనిపించింది. అయినా ఆ అబ్బాయి మాత్రం ఏం బాగున్నాడని తను మాత్రం వస్తాదులా ఉన్నాడా? పీలగా భూమికి జాండెత్తునున్న తను ఇవాళ పెళ్ళికొడుకు హోదా వచ్చింది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడతాడా? ఒళ్ళు తెలియని కోపంలో ఉద్రేకంలో అంతసేపు మాట్లాడి చివరికి దోసిట్లో మొహం దాచుకుని వెక్కి వెక్కేడుస్తూ పక్క గదిలోకి వెళ్ళిపోయింది. అక్కడున్న వాళ్ళంతా చలనం లేని బొమ్మల్లాగానే కూర్చుండిపోయారు ఇంతసేపు. సురేఖ వెళ్ళిపోయిన తర్వాత ఏదో గాలివాన వెలిసినట్లు, ఇంతసేపు తమని కట్టిపడేసిన మంత్రశక్తి విడిపోయినట్లు అందరిలో ఒక్కసారి చలనం వచ్చి అది దీర్ఘమైన నిట్టూర్పులు విడవడంలో వెల్లడైంది. ఆ అమ్మాయి ఇంత బాధపడుతుందని నేను అనుకోలేదు, యథాలాపంగా చెప్పానంతే. అంత మనిషి గుప్పిడైపోయాడు మధ్యవర్తి. అయినా అదంతా గతం, ఇప్పుడంతా మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నారు, ఆ అబ్బాయిని ఒప్పించారు. రెండు మూడు రోజులు పోనివ్వండి, ఈలోగా మా బావ దగ్గర నుంచి ఉత్తరం వస్తుంది, అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం అని ఆయన్ని పంపించేశాడు రమణమూర్తి గారు. ఆ వాటికి ఇంకా ఎవరూ ఆ సంబంధం ప్రసక్తి తీసుకురాలేదు. కానీ రెండు రోజులు పోయాక పాపారావు గారికి ఉత్తరం రాయాలి అనుకుంటున్నప్పుడు సురేఖ తన నిశ్చయాన్ని స్థిరంగా చెప్పేసింది. నేను అందంగా లేను, నాకు తెలుసు. అయినా నన్ను నన్నుగా అభిమానించే వ్యక్తి దొరికితేనే నేను పెళ్లి చేసుకుంటాను. కానీ ఇలాంటి కక్కుర్తి బ్రతుకు నాకు అక్కర్లేదు. నా కోసం ఉమ పెళ్లి ఆఫ్ చేయొద్దు, నేను ఉద్యోగంలో చేరతాను అంది.
ఇంకా ఆ అమ్మాయిని ఒప్పించడం ఎవరితరం కాలేదు. ఆ ముహూర్తానికి ఉమ పెళ్లి జరగలేదు. పెద్ద పిల్లని వదిలిపెట్టి చిన్నమ్మాయికి చేయడం ఏంటని వాయిదా వేశారు. కానీ సురేఖ ఉద్యోగంలో చేరడానికి వాళ్ళు అంగీకరించలేదు. సరిగ్గా అలాంటప్పుడే జరిగింది ఓ సంఘటన. వాళ్ల ఊరి ఎమ్మెల్యే సుందరమ్మ గారు ఆ కుటుంబానికి బాగా తెలుసు. ఆవిడ దగ్గర నుంచి ఓ సర్టిఫికెట్ సంపాదించి అప్లికేషన్తో పాటు పంపించడమే కాకుండా హైదరాబాద్లో తనకేదైనా ఉద్యోగం చూసి పెట్టమని మరీ మరీ అడిగింది సురేఖ. ఆవిడ చెప్పడం వల్ల అయితేనేం ఆ ఆడపిల్లల కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా ఉద్యోగం దొరికింది. కానీ ఆ ఉద్యోగానికి హైదరాబాద్ దాకా పంపించడానికి ఇంట్లో వాళ్ళు సుతరాము ఒప్పుకోలేదు. అందరితో పోట్లాడినంత పని చేయాల్సొచ్చింది. ఏడ్చి పంతం పట్టి ఓ రోజంతా అన్నం మానేసి చివరికి ఎలాగో ఒప్పించింది. కానీ నాకింకా సంబంధాలు చూడనక్కర్లేదు అని ఆ అమ్మాయి చెప్పిన దానికి మాత్రం వాళ్ళు అంగీకరించలేదు. సురేఖ సెలవుల్లో వచ్చేసరికి ఏదో చూపించడం, అది కాకపోవడం కూడా జరిగింది ఒకటి రెండు సార్లు. Part time job full time జాబుగా మారడం, ఓ సంవత్సరం పైనే గడిచిపోవడం కూడా జరిగిపోయింది. సురేఖ తన అనుభవాలనే కాక స్నేహితురాళ్ళు చెప్పినవి కూడా మధ్య మధ్య గుర్తు తెచ్చుకుంటుంది. చదువుకున్న అమ్మాయిని తప్ప నేను పెళ్లి చేసుకోను అనడం ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో పెళ్లి కొడుకులకి. ఆ క్వాలిఫికేషన్ కోసమే అన్నట్లుగా ఆడపిల్లల్ని చదివిస్తున్నారు. మా ఆవిడ పీయూసీ పాస్ అయింది, బిఏ పాస్ అయింది అని గొప్పగా చెప్పుకోవాలని అంత బులపాటం పడిన అబ్బాయిలు ఆమె చదువుని, వ్యక్తిత్వాన్ని గుర్తించడం మాత్రం మరిచిపోతారు. ఇంటికి ఎవరైనా స్నేహితుడొస్తే నా మిస్సెస్ అని గర్వంగా పరిచయం చేస్తుంటే అమాంతం వంటింట్లోకి పారిపోయి దాక్కోకుండా చిరునవ్వుతో రెండు చేతులు జోడించి నమస్తే చెప్పడానికి తను సరదాగా ఏ స్నేహితుడి ఇంటికైనా తీసుకువెళితే ఆ స్నేహితుడి భార్య వాళ్ళంతా లోపల ఏదో పనిలో ఉండి రావడం ఒక్క నిమిషం ఆలస్యమైతే డ్రాయింగ్ రూంలో కూర్చుని వెర్రిమొహం వేసుకుని దిక్కులు చూడకుండా అక్కడున్న హిందూ పేపరో ఫిలింఫేరో స్టైల్గా తిరగేస్తూ కూర్చోవడానికి తప్ప మరెందుకు పనికిరాదు అనుకుంటారు కాబోలు ఆ చదువు. అంటే ఆమె ఆలోచనలు, సంస్కారం ఒక పరిధి దాకా పెరిగి అక్కడే ఆగిపోవాలనేమో అతని ఉద్దేశం అనుకునేది. అబ్బే, ప్రతి విషయానికి అలా ఆలోచిస్తూ కూర్చుంటే సుఖము శాంతి ఉండవు మనకి అంటుంది కో లెక్చరర్ మాలతి. అవును మరి, అన్ని హంగులు అమరిన అదృష్టవంతురాలు అలా అనకేం చేస్తుంది అనుకుంటుంది సురేఖ. ఎంతసేపు మగవాళ్ళని దుయ్యబట్టగానే సరికాదు, చదువు సంధ్యారాణి భార్యను కూడా ఎంతో అభిమానంగా చూసుకునే మగవాళ్ళని నేను చూపించగలను. కానీ మీ ఆడవాళ్ళు మాత్రం సంపాదన లేని మొగుణ్ణి ఎంత హీనంగా చూస్తారో ఊహించలేం అనేవాడు వాళ్ళన్నయ్య. ఆ మాటలు గుర్తొచ్చినప్పుడల్లా సురేఖ కళ్ళల్లో సునంద మెదులుతుంది. యాక్సిడెంట్లో అవిటివాడైపోయిన భర్త, ముగ్గురు పిల్లలు, వృద్ధులైన అత్తామామలు, ఆ సంసారమంతా సునంద సంపాదన మీద గడుస్తుంది.
అరవిచ్చిన బీరపువ్వులా స్వచ్ఛంగా నిర్మలంగా ఉండే సునంద ముఖంలో, కళ్లల్లో నా మొగుడు అవిటివాడు అన్న చులకన భావం కాని, ఆమె మాటల్లో మా సంసార భారాన్ని నేనే మోస్తున్నాను అనే అర్థం కాని ఎన్నడూ వెల్లడి కావు. నిజమే మరి, చదువు సంధ్యలతోటి భోగ భాగ్యాలతోటి నిమిత్తం లేకుండా భార్య వ్యక్తిత్వాన్ని భర్త గుర్తించగలిగినప్పుడు, భార్య భర్తని గౌరవించగలిగినప్పుడే కదా ఆ సంసారాల్లో శాంతి సౌఖ్యాలుంటాయి అనుకుంటుంది సురేఖ.